నేనే సాధిస్తానంటూ తన కార్యకర్తలను తన అభిమానులు అటు పోనీయకపోవడం, అదే సందర్భంలో కొత్త క్యాండిడేట్ ఇదిగో ఈడు అన్యాయం చేస్తున్నాడంటూ ఆడు ఈడు గొడవ పడటం.
హ్మ్. అవును.
దానివల్ల ఏమైపోయింది, 80 సీట్లు నాకు తెలిసి ప్రతిపక్ష స్థానాల్లో కనీసం 70 స్థానాలు వచ్చిండే jaganకి అట్లీస్ట్ ప్రతిపక్ష స్థానాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓన్లీ ఎమ్మెల్యే క్యాండిడేట్ల మార్పు అతిపెద్ద దెబ్బతీసింది అతనికి.
హ్మ్.
కాబట్టి ఎందుకని జరిగినాయి ఈ ఇలాగా అంతర్మదనాలు. ఇంకోటి పార్లమెంట్ సభ్యులకి శాసనసభ్యులకి పడకపోవడం, కొంతమంది మంత్రులు పెత్తనం చెలాయిస్తే ఎమ్మెల్యేలు ఇది ఉండటం.
అవును. అవును. హ్మ్.
కొన్ని కొన్ని ఎట్లా ఉంటాయంటే మొహమాట పెంపుడు.
హ్మ్. హ్మ్.
పెద్దిరెడ్డి గారిది ఉంది, నేను చూసా తిరుపతిలో ఆయన ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఆయన రెస్పెక్టబుల్గా ఒక పాయింట్ చెప్తాడు.
హ్మ్.
ఆ నారాయణ స్వామి గారిని మాట్లాడమంటాడు. నారాయణ స్వామి డిప్యూటీ సీఎం హోదా, ఈయన మంత్రి హోదా, కాబట్టి ఆయనకి విలువిస్తున్నాడు.
హ్మ్. అవును. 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 ప్రోటోకాల్.
కానీ ఆయన మాత్రం లేదు లేదు మీరే కానివ్వండి మీరే కానివ్వండి అంటాడు.
హ్మ్. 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 అవును. అవును.
అంటే అక్కడ గ్రౌండ్ లెవెల్లో ఆ సమన్వయం అన్నటువంటిది, రోజాని ఎలా ఇబ్బంది అయ్యింది, లేకపోతే ఎంతమంది ఇష్యూస్ అయినాయి, లావు శ్రీకృష్ణదేవరాయలకి విడదల రజనీకి గొడవలు ఏంటి, ఏం పరిష్కరించారు వీళ్ళు ఫైనల్గా?
హ్మ్. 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 అవును. హ్మ్.
పరిష్కరించకపోగా ఈ దీనికి పరిష్కారం కింద నియోజకవర్గాలు మార్చి మళ్ళీ కొత్త శత్రువులు అయ్యారు.
అవును.
ఫైనల్గా పెంట పెంట అయింది పార్టీ.
మొత్తానికి మొత్తానికి ఓడిపోవాల్సొచ్చింది ఫైనల్‌గా.
ఇప్పుడు సేమ్ పరిస్థితి ఇప్పుడే ఆరంభమైపోయింది వీళ్ళ మధ్యన అనేక చోట్ల.
హ్మ్. ఇక్కడ ఇంకా ఎక్కువున్నాయి, అక్కడితో పోలిస్తే.
దీంట్లో అసలు పరిష్కరించి ఆలోచన చేయట్లేదు వీళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మాయి